హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఇవాళ శుక్రవారం కదండి, ఇల్లు గుమ్మాలు ఏమి ఇంకా నేనేమి మాపు అయితే పెట్టలేదు, ఎందుకంటే నిన్నే కదా అన్నీ శుభ్రం చేశాను. ఇంకా పైన నేను బట్టలన్నీ ఉతికేసుకున్న తర్వాత కిందకి వచ్చి శుభ్రంగా ఇల్లు గుమ్మాలు మళ్ళించేసుకున్నానండి. ఇంకా అత్తయ్య అయితే మార్నింగ్ ఇడ్లీ వండేసారు పొయ్యి మీద, అలానే కుర్మా కూడా పెట్టారు. నేను ఇంకైతే వంట చేయాలన్నమాట. అన్నం వరిచేసిన తర్వాత కూరకి కూరగాయలు కూడా అంతగా దొండకాయలు ఒకటే ఉన్నాయి, ఇంకా ఇగురు పెడదాం కదని చెప్పి దొండకాయలు ఉల్లిపాయలు కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలానే అరటి పువ్వు నిన్న క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. ఇంకా అది దగ్గరికి వేపుడులా పెడదామని అయితే క్లీన్ చేసేసాం కదా ఎలాగో, అవి ఉప్పు పసుపు వేసి అయితే ఉడకబెడుతున్నాను పక్కన. ఇంకా కూర తాలింపు పెట్టుకోవడానికి ఆయిల్ అయితే వేసి ఆవాలు ఉల్లిపాయలు వేసి మగ్గనిస్తూ నాకు దొరికిన గ్యాప్లో నేను ఇడ్లీ తిందామని చెప్పి ప్లేట్ అయితే తెచ్చుకున్నాను. మా చిన్ను చూసారా, ఇలా అన్నీ పీకుతూ ఉంటాడనమాట. వెనకాల నేను సర్దుకుంటూ కూర్చోవాలి. అరటి పువ్వు బాగా క్లీన్ చేసి ఉప్పు నీళ్ళు పసుపు వేసి ఉడకబెట్టానని చెప్పాను కదండి, అది ఉడికిపోయింది. ఇంక ఉల్లిపాయలు అవి వేసి కూర కూడా తాలింపు పెట్టేసి దగ్గరికి వేపుడులా పెట్టాను అనమాట. ఇంకా ఇది దొండకాయ కూర, ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేనైతే అన్నీ క్లీన్ చేసిన తర్వాత ఇంకా మనం బయలుదేరాలన్నమాట. మధ్యాహ్నం వ్లాగ్లో కలుద్దాం. Subscribe my channel.